ఇక అమ్మవారికి విజయవాడలో పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు సీఎం chandrababu, ఆయన సతీమణి. లైవ్ చూద్దాం.
వర్ధమానైత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్భవతి శతమేన మే శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. హవిషోదుషాణామృత ప్రతీకో మృతయో నిరేధి మృతం వేత్వా మధుచారగవ్యం విదేవ పుత్రమభిలక్షతారిమం. నమోధిపతయేధిపతయే నమో నమోధిపతయేధిపతిరధిపతిరధిపతయే నమో నమోధిపతయేధిపతిః అధిపతయేధిపతిరధిపతిరధిపతయేధిపతయేధిపతిరస్యస్యధిపతిరధిపతయేధిపతయేధిపతిరసి అధిపతయధిపతయే అధిపతిరస్యస్యధిపతిరధిపతిరస్యధిపతిమధిపతిమస్యధిపతిరధిపతిరస్యధిపతిం అధిపతిరిత్యధిపతిః అస్యధిపతిమధిపతిమస్యస్యధిపతిం మామాధిపతిమస్యస్యధిపతిం మా అధిపతిం మామాధిపతిమధిపతిం మా గురు గురు మాధిపతిమధిపతిం మా గురు అధిపతిమిత్యధిపతిం మా గురు గురు మా మా గురుమధిపతిరధిపతిః కురు మా మా గురుమధిపతిః గురుమధిపతిరధిపతిః కురు గురుమధిపతిరహం గురుమధిపతిరహం అధిపతిరహమధిపతిరధిపతిరహం ప్రజానాం ప్రజానామహమధిపతిరధిపతిరహం ప్రజానాం అధిపతిరధిపతిః అహం ప్రజానాం ప్రజానామహమహం ప్రజానాం భూయాసం భూయాసం ప్రజానామహమహం ప్రజానాం భూయాసం శరణాగతదీనార్తపరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అంటే ఆ టైంలో మరి సిఎస్ ఏమన్నా అంటే, మరి మీ ఈఓ సార్ ఏమన్నా అంటే మరి
ఎన్ని ఉంటాయి పక్కన ఫోటోగ్రాఫర్స్ దేవస్థానం ఫోటోగ్రాఫర్ వెళ్తాను.
ఫస్ట్ స్టార్టింగ్ మొత్తం
రసావసాధే యువోరచ్చిగ్రామంతవో హసర్గాః అవాతిర్భవనుదాని విశ్వస్తేన మిత్రావరుణా సచేతే.
నేను గెలుతున్నా.
చూడటానికి మీరు అంటే వెళ్ళండి, ఎంతమంది పంపించండి.
అందరికీ నమస్కారాలు. రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు దుర్గమ్మ గారి దర్శనం చేసుకున్నాను. ఒక పవిత్రమైన రోజు, ఒక శక్తివంతమైన మాత. ఈరోజు మూలా నక్షత్రం, సరస్వతీ దేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగా నేను ఈరోజు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు దుర్గమ్మ తల్లికి ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నా. నేను ఒకటే ఎప్పుడూ కోరుకుంటాను, రాష్ట్రం చల్లగా ఉండాలని, దుర్గమ్మ తల్లి మనల్ని అన్ని విధాలా ఆశీర్వదించాలని కోరుకుంటాను. పక్కనే చూస్తే కృష్ణమ్మ తల్లి ఈరోజు ఏ విధంగా పరవళ్ళు దొక్కుతూ సముద్రంలోకి వెళతా ఉంది, రాష్ట్రాన్ని సుభిక్షం చేసే పరిస్థితికి వచ్చింది. ఈ సంవత్సరం దగ్గర దగ్గర 93-94% రిజర్వాయర్లు అన్నీ కూడా నిండు కుండలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక జలకళ సంతరించుకునింది. అదే సమయంలో నేను ఎప్పుడు కూడా దుర్గమ్మ తల్లిని కోరేది, రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అందరినీ అన్ని విధాలా ఆశీర్వదించమని ఒక శక్తి మాత అయినటువంటి దుర్గమ్మ తల్లిని కోరుకుంటాను. ఈరోజు ఈ యొక్క పవిత్రమైన దినాన్న నేను కోరుకున్నది ఒకటే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ సంపద కూడా పెరగాలి. అదే మరి ఎవ్వరూ ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఉండేట్టుగా ఆశీర్వదించమని కోరుకున్నాను. ఈరోజు ఇక్కడ చూస్తే మేనేజ్మెంట్ కూడా చాలా సిస్టమేటిక్గా పనిచేస్తున్నారు. ఇప్పటికి 8 లక్షల మంది భక్తులు వచ్చి దుర్గమ్మ యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. ఈరోజే దగ్గర దగ్గర 1,20,000 మంది ఇప్పటికే దుర్గమ్మ తల్లిని దర్శించు.